హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా దేవుని దయ వల్ల బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అనుదినము మా ప్రార్థనలో మేము మీకోసం ప్రార్థిస్తున్నాను నేను. అందరికీ ఆరోగ్యాలు బాగున్నాయండి? హెల్త్ పరంగా బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి? ఎలా ఉన్నారు? ఏంటి? లైవ్ ఎందుకు పెట్టానంటే, లైవ్ పెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే, 10th class చదువుతున్నారు పిల్లలందరూ. ఇవాళ ఎగ్జామ్ రాయటానికి వెళ్తున్నారు. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరికీ ఆల్ the best చెప్పడానికి నేను లైవ్ పెట్టాను. పిల్లలు, ఎగ్జామ్ రాస్తున్న పిల్లలకి మీరు టెన్షన్ పడద్దు, మీరు కంగారు పడద్దు, బాగా రాయండి, బాగా చదువుకొని రాయండి. చదువుకుని మీరు ఎగ్జామ్ రాసే ముందు ఫస్ట్ మీరు ప్రేయర్ చేసుకోండి. దేవా, మేము మంచిగా రాయాలి, మేము మంచిగా ఉండాలి అని అనేసి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేయర్ చేసుకోండి. ప్రేయర్ చేసుకుని అప్పుడు మీరు మొదలు పెట్టుకోండి. ఎందుకంటే దేవుడు మంచి ఆయు ఆరోగ్యాన్ని ఇస్తాడు మీకు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశ పడొద్దు. నేను పాస్ అవ్వలేదు అలాగా ఇలాగని మీరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్ ఆగినా మనకి నెక్స్ట్ లెవెల్ అప్పట్లో తర్వాత మనం అప్పుడు చూసుకోవచ్చు. అలాగని మిమ్మల్ని రాయొద్దని నేను అనట్లేదు. మీకోసం మీ టీచర్స్ ఎంత కష్టపడుతున్నారో అది మీకు తెలుసు. మీ టీచర్స్ని సంతోషపెట్ట ముందు ఫస్ట్ మీరు బాగా చదివి ఒక ప్రయోజకులు అయ్యి ఒక ఉద్యోగం చేస్తుంటే తల్లిదండ్రుల కన్నా ఫస్ట్ గర్వపడేది మీ టీచర్సే. వాళ్ళ జీతం తీసుకుని పనిచేస్తున్నారు అన్న దానికంటే మీకోసం వాళ్ళ ప్రయాసపడి బాగా కష్టపడుతున్నారు అన్నదే నిజం. ఎందుకంటే మీకోసం వాళ్ళు అంత ఇదిగా కష్టపడి అంత ప్రయాసపడతారు మీ టీచర్లు. అందుకే చెప్తున్నాను, ఎవరైనా సరే మీరు 10th class చదువుతున్న బిడ్డలకి మళ్ళీ చెప్తున్నాను, మీరు అస్సలు కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు. మామూలుగా మీరు పీస్ఫుల్ మైండ్తో ఉండండి. క్వశ్చన్ పేపర్ల మీద మీరు క్వశ్చన్స్ నెంబర్స్ ఉంటాయి కదా, అవి వేయండి. క్వశ్చన్స్ నెంబర్లు వేసి ప్రతి బిట్టు ఏది వచ్చినా రాకపోయినా ప్రతి బిట్టు కూడా మీరు ఫిలప్ చేసేయండి. మీరు నాకు ఇది రాలేదు, ఇది లేదు అని అనేసి మీరు అనుకోవద్దు. తెలిసింది మట్టుకి కంపల్సరీగా రాసేయండి. రాసేసి అక్కడ మీరు ఇచ్చేస్తారనుకో, ఏదో మనకొచ్చింది మనం రాసి మనం అక్కడ ఈషర్జీ అండి, మాకు నేను తెలుగు మాట్లాడుతున్నాను కదండి. ఆహా, తెలుగు అండి, తెలుగులో పెట్టండి మీరు. హాయ్ అండి. మా పిల్లలే 10th class చదువుతున్నారు కాబట్టి మీరు అందరూ ఆల్ the best చెప్పండి. మా పిల్లలకి బాగా మీ ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. 10th class చదువుతున్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా అలాగే ఉండండి. పిల్లలారా, మీరు నేను చెప్పేది ఏంటంటే అస్సలు మీరు మర్చిపోవద్దు. నేను చెప్పేది ఏంటంటే ప్రతి బిట్టు, ప్రతి సబ్జెక్ట్లో ప్రతి బిట్టు మీరు ఫిలప్ చేసేయండి. ఏది మీరు వదలొద్దు. ఇంకోటి ఏంటంటే క్వశ్చన్స్ వేయటం మటుకు, అంటే క్వశ్చన్స్ అంటే 1 2 3 అని నెంబర్లు ఉంటాయి కదా, అవి మటుకి కంపల్సరీగా వేయాలి. లేదనుకోండి, ఒకవేళ మీరు అవి పెట్టడం మర్చిపోతే కనుక మిమ్మల్ని అవి మార్కులు ఉండవు, మిమ్మల్ని మీరు ఫెయిల్ అయిపోతాం. ఇది కాబట్టి కన్ఫర్మ్. పిల్లలందరూ ఎక్కువ శాతం మ్యాథ్స్లో బాగా వీక్. మ్యాథ్స్కి బాగా మ్యాథ్స్ మటుకు బాగా చదవండి, బాగా చదివి బాగా రాయండి. మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు మీరు ఎక్కువ శాతము అయ్య బాబోయ్ ఇది నేను రాయలేను, ఇది నేను చదవలేను అని మీరు ఎప్పుడు కూడా నిరాశ పడొద్దు. నేను చదవగలను, నేను రాయగలను, నేను మంచిగా పాస్ అవుతాను. మీ విశ్వాసమే మీకు సంకల్పం. మీ తొలిమెట్టు ఏంటి? ఒరే నువ్వు ఇంతేరా, నువ్వు చదవరా, నువ్వు బేవర్సరా, అలాగే ఇలాగనే మిమ్మల్ని చాలామంది మీ ఫ్రెండ్సే కానీ, మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ అటు వాళ్ళు కానీ, ఇటు వాళ్ళు ఎంతోమంది మిమ్మల్ని అని ఉంటారు. అవన్నీ మీకు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి ఆ మాటలన్నీ మీరు. వాళ్ళు నన్ను ఇలాగన్నారు, వీళ్ళు నన్ను ఇలాగన్నారు, అది కాదు, నేను చదువుతాను, నేను రాస్తాను, నేను పాస్ అయ్యి వాళ్ళ ముఖం మీద తన్నినట్టు నేను పాస్ అవుతానని అన్న ఆలోచనలో మీరు ఎప్పుడైతే ఉంటారో మ్యాక్సిమం మీరు అప్పుడే పాస్ అయిపోతారు. ఎందుకంటే మీరు పాస్ అవ్వాలంటే మీ వెనకమాల మీ తల్లిదండ్రులు కష్టం కూడా ఉంది. వాళ్ళ 3 పూటలు తినే భోజనం మీకోసం ఒక్కటే ఏంటి ఒక పూట తినే 2 పూటలు మానేస్తున్నారు మీ పెట్టడానికి. మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలి. మేము ఎలాగ ఇలా కూలి పనికి వెళ్ళి మా పిల్లల్ని పెంచుతున్నాము, అలా కాకుండా మా పిల్లల్ని మేము బాగా చదివించాలి అన్న ఆలోచన ఉంది చూడండి. ఆ ఆలోచన మీరు గెలిపించండి, ఆ ఆలోచన మీరు అర్థం చేసుకోండి.
నేను నా ప్రతి వీడియోలో నేను పిల్లల విషయంలో నేను తల్లిదండ్రులకి చెప్తాను ఏమని, పిల్లలకి విలువలు నేర్పాలి అని అనేసి. పిల్లలకి విలువలంటే ఎక్కడికో తీసుకెళ్ళి ఇది గుడి, ఇది బడి, ఇది చదువు, ఇది అన్ని ఆటల కన్నా ఇదిగో మేము ఇంత పని చేస్తున్నాము, మేము ఇలా చేస్తున్నాము, ఇదిగో మా ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది, మేము పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మేము కష్టపడితే మాకు 300 ఇస్తున్నారు, 400 ఇస్తున్నారు అని ఇవి నేర్పండి. ఇవి నేర్పితే రేపు అన్న రోజు పిల్లలు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఎదుగుతారు, నిలబడతారు. మా తల్లిదండ్రులు ఎంత కష్టపడి మమ్మల్ని చదివిస్తున్నారు కాబట్టి. Thank you అండి నరసింహరావు గారు, thank you, God bless. Thank you అండి, thank you. మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. Good morning. Good morning అండి. గుడ్ మార్నింగ్ అండి. పిల్లలకి విలువలు నేర్పండి. ఫస్ట్ విలువలు నేర్పితేనే. శ్రీ thanks అండి, thanks for compliment. మీరు చదువుకున్నారండి, లేకపోతే నాకులాగా గేదెలను గట్రా ఏమైనా కాస్తున్నారు మీరు? నేను గేదెలు కాస్తున్నాను కాబట్టి పిల్లలకి చదువుల గురించి చెప్తున్నాను. ఒకవేళ మీరు అలాగే అనుకుంటే కనుక పర్వాలేదండి. Thank you అండి, thank you for the compliment. మాది జంగారెడ్డిగూడెం మండలం, మా శ్రీనివాసపురం అండి. మాకు ఇక్కడ హై స్కూల్ ఉంది. హై స్కూల్లో 10th వరకు ఉందండి. ఇక్కడ మాకు సెంటర్ పడింది. పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి వచ్చి ఉన్నారు. ఆ పిల్లలందరికీ సార్లో ఫోన్ చేస్తాను. మా పిల్లలు కూడా అక్కడేనండి, ఇక్కడేనండి చదివేది. ఓ పిల్లోడాము ఇక్కడ మా ఊర్లో చదువుతున్నారు. ఇంకో పిల్లోడాము పాలకొల్లు నరసాపురంలో చదువుతున్నాడు. మా బాబు ఇప్పుడు 10th. మా బాబు వెళ్ళాడండి రాయడానికి. మా పిల్లల కోసం మీరు కూడా మీ వంతు సాయము, మిమ్మల్ని ఏం అడగట్లేదు కానీ ప్రార్థన చేయండి వాళ్ళు పాస్ అవ్వాలని. అంతకు మించి ఏమొద్దండి. పిల్లలు వాళ్ళ భవిష్యత్తులో మంచిగా ఉంటే రేపన్న రోజు మాకులాగా పరిస్థితి ఉండకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము కష్టపడతామేనండి. పొద్దున్న రైతు వారి పనికి వెళ్తే మేము సాయంత్రం వచ్చేటప్పుడు మాకు 6 అయిపోద్ది ఇంటికి వచ్చేటప్పుడు. ఉదయం 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 6 గంటలకు వచ్చేటప్పటికి మాకు వచ్చే జీతం 300 అండి. 300 జీతం తీసుకొచ్చి మా పిల్లలిద్దరిని పోషించుకోవాలి. తర్వాత డ్వాక్రాలు కట్టుకోవాలి, సీటీలు కట్టుకోవాలి, బోడన్ని ఉంటాయి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇంత కష్టపడి కూడా మా పిల్లల్ని మేము చదివిస్తున్నాము. మాకులా ఉండకూడదని అనేసి మా పిల్లల కోసం మేము ప్రయాసపడుతున్నాము. అందుకు చెప్తున్నాను మీకు. మీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే లైక్ షేర్ కన్నా ముందు మీ సపోర్ట్ మాకు కావాలి. సోదరు గారు సోది ఆపు మానుకో అని అనేసి పెట్టారు ఎవరో సోదరు గారు. ఆయనకి అదే చెప్తున్నాను, thanks for compliment అని. మీ మీ కాంప్లిమెంట్లు మాకు ఇలాగే రావాలండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ సెంటర్ మాది శ్రీనివాసపురం అని చెప్పాను కదా, సెంటర్ పడిందండి. పిల్లలందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ చదువుతున్నారు, ఎగ్జామ్ రాయడానికి వచ్చి ఉన్నారు. అంటే ఇక్కడ స్కూల్లో మటుకైతే ఎంతమంది వచ్చినా అవైలబుల్గానే ఉంటుంది. పక్కన ఇంకో స్కూల్ కట్టారు. Thanks బాబు. బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీరన్న అంట. వీరన్న గారు ఎలా ఉన్నారు? హాయ్ అండి, బాగున్నారా? చదవంది ఎవరండి? పిల్లలు చదవరని మనమే అనేస్తే మరి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది? చదివినా చదవకపోయినా మా పిల్లలు చదవాలన్న ఆలోచన మనకు ఉండాలి. మనకుంటేనే మన పిల్లలు చదవగలరు. మనమే మన పిల్లలు చదవలేదని మనం చెప్పేస్తే వాళ్ళు ఎలా చదువుతారు? వాళ్ళకు వాళ్ళు ఎలా నిలబెట్టుకుంటారు వాళ్ళ టాలెంట్? మనము ఏ దారిలోకి వెళ్తే మన పిల్లలు ఆ దారిలోకి వెళ్తారు. మనం చదవకోకుండా చదువుకున్న వాళ్ళకేనండి చదువు విలువ తెలిసేది, చదవనోడికి చదువు విలువ తెలీదు. రేపన్న రోజు వెనక తిరిగి చూసేటప్పటికి అటు ఇటు తిరిగిని, ఫ్రెండ్స్తో తిరిగిని, దమ్ము కొట్టిని, మందు కొట్టిని ఈ తప్ప చదువు ఎవరికీ ఉండదు. నీకెంతున్నా, ఎంత తిన్నా, ఎంత చేసినా అది ఎవరికి లెక్కరాదు. నువ్వెంత చదువుకున్నావు ఏంటన్నది. సంపాదనే మన పిల్లలు, మన ఆస్తే మన పిల్లలు, అంతే. మనం ఎంత సంపాదించామన్నది కాదు, మన పిల్లలకు మనం ఎంత చదువు చెప్పగలిగి నేర్పామన్నదే మనకు ముఖ్యము. సో మేమైతే అలాగనే ఉంటున్నాము. మీరు కూడా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్కూల్ కాడికి వెళ్తే పిల్లలు చదవట్లేదు అని టీచర్స్ చెప్తుంటే వాళ్ళు చాలా బాధపడుతుంటారు. వీళ్ళ కోసం మేము జీతానికన్నా ఇంటి దగ్గర ఫ్యామిలీని వదిలేసుకుని, పిల్లల్ని వదిలేసుకుని ఇక్కడికి వచ్చి వీళ్ళ కోసం మేము ఇంత బోర్డు మీద ఇంత గొంతు చించుకొని ఇంత ప్రయాసపడి మేము చెప్తుంటే ఈ పిల్లలకి అర్థం కావట్లేదు అని అనేసి వాళ్ళు ఎంత బాధపడినప్పటికీ కూడా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. వాళ్ళ సహనానికి నిజంగా జీతం ఇవ్వాలండి. పిల్లలు చేసే అల్లరి, పిల్లలు చేసే ఇబ్బంది, ఇంత ప్రయాసపడుతున్నారు కదా వాళ్ళు, దానికన్నా వాళ్ళ సహనానికి, పిల్లలు చేసిన అల్లరి వాటికి వీటికి వాళ్ళ సహనానికి వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. నేనైతే స్కూల్ కాడికి వెళ్తే నేను అదే చెప్తుంటాను. ఇంత సహనం, ఇంత ఓర్పు మాస్టర్లు ఇప్పుడు మన పిల్లలకి కొంచెంసేపు మనము ఏదైనా చెప్పాలంటే ఇసుకుపోతాం మనం. అంటే మనకు వచ్చిన ఓడు మనం చెప్పాలన్నా ఏ నాకు రాదు అటు వెళ్ళి పోయి అటు పోయి చదువుకుంటారని అనేసి అంటాము. టీచర్స్ అలా కాదు. ఒకవేళ వాళ్ళకి అది అర్థం కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది అమ్మ అది అలా కాదమ్మా, ఇది ఇలా రాయండి, ఇలా చదవండి, ఇలా చేయండి అని అనేసి పిల్లలకి చెప్తుంటారు. నేను చెప్పేది అదే. మీరు తల్లిదండ్రులు అయ్యుండి మీ పిల్లల్ని బాగా చదివించండి. స్కూల్ దగ్గర ఇప్పుడు ఈ లైవ్ పెట్టాను, స్కూల్లో టీచర్స్ కూడా చూస్తున్నారండి. ఇది టీచర్స్ కూడా మంచిగా చెప్తున్నారు, బాగా చెప్తున్నారండి అని అనేసి అంటున్నారు. మీ వంతు కృషి కూడా పిల్లలకి మీరు ఇవ్వండి. పిల్లల్ని బాగా చదివించాలని మేము ఆశపడుతున్నాము. మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాము. వెంకీ అంట హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా వెంకీ గారు? మీరు కూడా మా పిల్లల కోసం ప్రార్థించండి. వెంకీ గారు ఎక్కడి నుంచి అండి? అర్థం కాలేదండి. వీళ్ళ అర్థం కాలేదండి నాకు. తమిళనాడు. ఓహో, thank you అండి. నా వీడియోస్ చూస్తున్నందుకు thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చేస్తారండి మీరు? ఏదన్నా జాబా లేకపోతే ఏంటి? వెంకీ గారు జాబ్ చేస్తారు మీరు? మరి ఇంకేంటండి, మీ అబ్బాయి బాగా చదివితే అంతకన్నా ఇంకేం కావాలి? మీ అబ్బాయి శ్రీను గారు, మీ అబ్బాయి బాగా చదవాలని మేము కోరుకుంటున్నాం కదండి. మేము చెప్పేది అదే కదండి, బాగా చదివించండి అని అనేసి. పిల్లలు చదివి చదివి ఉద్యోగం చేస్తే అంతకన్నా ఆనందం ఏంటండి? ఈరోజు లోకం ఎలా ఉందంటే అందరూ తాగేసేసి, పిల్లలే కాదు పెద్దలే కాదు ఎవరు పడితే వాళ్ళు తాగేసేసి చాలా చిరాగ్గా ఉంటున్నారు. అమ్మాయిలు వెనకమాల తిరుక్కుంటూ వాళ్ళని ఏడిపించుకుంటూ. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను కదా, ఇక్కడ హై స్కూల్ మా సెంటర్ పడింది, అక్కడ అందరూ అంతేనండి. ఇలాగే ఆ పిల్లలు చదువుకుంటాకి వెళ్తుంటే పిల్లల్ని ఎవరు కూడా అసలు రానివ్వరు. పిల్లలకి అడ్డడ్డాలు తిరిగేస్తూ ఉంటుంటారు. అదే చెప్తున్నాను, ఆడపిల్లలు ఎగ్జామ్ రాయటానికి వెళ్తే కనుక తల్లిదండ్రులైన మీరు పిల్లల్ని బాగా ఎగ్జామ్ రాయించి తీసుకురండి. మీరు మట్టుకి పిల్లల్ని ఎక్కడ వదలకండి, పిల్లలకి దగ్గరుండి తీసుకెళ్ళి తీసుకురండి. ఆడపిల్లల మట్టుకి జర జాగ్రత్త. అంటే మగవాళ్ళు మంచోళ్ళు కాదా అని అనేసి కాదు, ఎందుకంటే మన జాగ్రత్తలో మనం ఉంటే బెటర్ కదా అనేసి. ఇప్పుడు పిల్లలది ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అట్రాక్షన్ అయ్యే వయసు. ఇప్పుడు ఇది అవునా ఇది కాదన్న ఆలోచన థాటు వాళ్ళకైతే ఉండదు. ఎందుకంటే ఏమో ఎవరన్నా చిన్నగా రెండు మాటలు మాట్లాడితే ఆ మాటలకి ఆ ఆకర్షణకి లోనైపోతారు. మన పిల్లల మీద మన నమ్మకం ఉన్నప్పటికీ కూడా అటువైపు వాళ్ళ మీద మనకు నమ్మకం ఉండదు కదా మన పిల్లల మీద ఉన్నట్టు. అందుకని చెప్తున్నాను, పిల్లల మట్టుకి జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చదివించండి. పిల్లలతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమగా మాట్లాడండి. ముందు ప్రేమగా మాట్లాడితే ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమవుద్ది, మా అమ్మ నాన్న మాతో ఇంత ప్రేమగా ఉంటున్నారు, మాకు ఇలా సరిపోద్ది అన్న ఆలోచన మన పిల్లలకి మనం కలిగించాలి. మనం కలిగిస్తేనే ఇంకేం హాల్ టికెట్లు ఒకవేళ మీరు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళైతే ప్రార్థన చేయించుకోండి, లేదు పూజలకి వెళ్ళేవాళ్ళైతే పూజ చేయించుకోండి. హాల్ టికెట్ పూజలు చేయించండి. పిల్లల మట్టుకి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురండి. ఇంకోటి, పిల్లల్ని తీసుకెళ్ళే తల్లిదండ్రులే కానీ ఎవరంటూ కానీ వాళ్ళకు కూడా నా చిన్న మనవి అండి, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జర జాగ్రత్తగా వెళ్ళి రండి. ఎందుకంటే మనం తిన్నంగా వెళ్ళినా అటు నుంచి వచ్చేవాడు మట్టుకి తిన్నంగా రాడు. అందుకని మీరు కూడా జాగ్రత్తగా బండి తోలుకెళ్ళండి. బండి తోలుకెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి ఇంటికి రండి. మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు. చెప్తున్నాను కదా, మనం ఎంత మంచిగా వెళ్ళినా అటువైపు నుంచి వచ్చేవాడు మంచిగా రాడు. అటువైపు నుంచి వచ్చేవాడు ఏం చేస్తాడంటే మంచి ర్యాష్గా వచ్చేస్తాడు. తప్పు అటువైపు వాడిదైనా కానీ మన మీదకి నెట్టేస్తారు. ఇప్పుడు నాకు ఆన్లైన్లో ఉన్న ప్రతి ఒక్కరూ, నాకు మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరు, మీ పిల్లలు కనుక ఉంటే కనుక మీ పిల్లల్ని ఎగ్జామ్కి తీసుకెళ్ళి తీసుకొచ్చి పిల్లలతో కొంచెంసేపు స్పెండ్ చేయండి, ప్రేమతో మాట్లాడండి పిల్లలతో. ఏం రాసావమ్మా, ఏంటమ్మా, పేపర్ ఎలా వచ్చింది, బాగా రాసావా అనడని మీరు అడిగారనుకో, పిల్లలకి ఏంటంటే మా తల్లిదండ్రులు మమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నారు కాబట్టి మాకు ఓకే అన్న వాళ్ళకి తృప్తి ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మా పిల్లలు మాతో పర్లే అని మీకు ఉంటుంది, మా తల్లిదండ్రులు మాతో మాట్లాడారని వాళ్ళకి ఉంటుంది. సారీ అండి, మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉందా? నేను ఇక్కడ వంట చేసుకుంటే మీతో మాట్లాడుతున్నాను. పనికి టైం అయిపోయిందండి, పని కోసం కంగారు పడుతున్నాను నేను. రైతు వారి పనికి వెళ్తానండి నేను. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే నా వీడియోలు ఆదరిస్తున్నారు, లైక్లు చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. ఏది ఏమైనా నన్ను మీ కుటుంబ సభ్యులో ఒక మనిషిగా మీరు ఎన్నుకున్నందుకు మీకు నేను, కరెంటు పోయింది, నిమిషం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి నేను. మరొకసారి చెప్తున్నాను, పిల్లలు జాగ్రత్త అండి. పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురండి. పిల్లలతో టైం స్పెండ్ చేయండి. ఆన్లైన్లో ఉన్నవారు ఏమైనా మీరు మాట్లాడగలరా?
శ్రీను గారు, మీ అబ్బాయిని ఇంకా మీరు ఎంకరేజ్ చేయండి. మీ అబ్బాయి బాగా చదవాలని మీరు కోరుకోండి. మీ అబ్బాయి బాగా చదవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అబ్బాయి కోసం మేము ప్రార్థన చేస్తామండి. ప్రార్థనలో పెడతాము. మేము గత ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా ఇలాగ ఒక నెలలో ఎగ్జామ్స్ అని అన్నప్పటి నుంచి కూడా పిల్లల కోసం మేము రేయింబవళ్ళు మేము ఎగ్జామ్ రాస్తూనే, ఎగ్జామ్ కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నామండి. మా పిల్లలతో పాటు మీ పిల్లలు కూడా మంచిగా రాయాలి, మంచిగా చదవాలి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పిల్లల్ని మీరు వాళ్ళ సెంటర్ పడింది అనని మీరు వెళ్ళేటప్పుడు దగ్గరుండి తీసుకెళ్ళి దగ్గరుండి తీసుకురండి. ఇంకో విషయం ఏంటంటే జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మెయిన్ మంచిగా తీసుకెళ్ళి మంచిగా తీసుకురండి. ఎగ్జామ్ రాసేంత వరకు మీరు అక్కడే ఉండండి, మీ పిల్లలతో ఉండండి. కొంచెంసేపు పిల్లలతో మీరు మాట్లాడారనుకో వాళ్ళకున్న టెన్షన్ మొత్తం పోయి ఫ్రీగా ఉంటారు. మీరు ఫ్రీగా మీ పిల్లలతో మాట్లాడితే వాళ్ళ టెన్షన్స్ అన్నీ పోయి వాళ్ళు కూడా పీస్ఫుల్ మైండ్తో ఉంటారు. మరొకసారి చెప్తున్నానండి, ఇంకా నేను లైవ్ ముగించబోతున్నాను. మీలో ఎవరైనా సరే నాతో మాట్లాడాలనుకుంటే నా వీడియోస్ నేను లైవ్ పెట్టినప్పుడు మీరు లైవ్లోకి వచ్చి చాట్ చేయండి. నేను మీకు ఆన్సర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ బ్యాడ్ కామెంట్స్ మటుకు వద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దండి. నన్ను కూడా మీ కుటుంబ సభ్యుల్లో ఒక మనిషినని మీరు అనుకోండి. ఎందుకంటే నేను ఒక మీ ఇంట్లో ఒక చెల్లెనో, ఒక అక్కనో, ఒక తల్లినో అనుకోవాలి. కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల మీకు ఉపయోగం లేదు, మాకు ఉపయోగం లేదు. కానీ మేము కష్టపడుతున్నామన్నా మా కష్టానికి ఒక లైక్ వేయండి. మేము సోగా ఫ్యాన్ కిందో లేకపోతే కంప్యూటర్ ముందో కూర్చుని మేము వీడియోస్ చేయట్లేదు. మేము ఎండలో, అసలు ఈ ఎండలో మేము పనికి వెళ్తుంటే ఎండకి వడదెబ్బ తగిలేస్తే ఎంత నీరసం అయిపోతున్నామో తెలుసా? అయినా మా పిల్లల కోసం మేము అంత కష్టపడుతున్నాము. అంత కష్టపడుకుంటే వీడియోలు చేస్తున్నాము. అంతేగాని ఫ్యాన్ కింద కూర్చును, లేకపోతే టేబుల్ కింద కూర్చును, లేకపోతే మంచం మీద కూర్చును మేమైతే వీడియోస్ చేయట్లేదు. మా వీడియోస్ మీకు ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే చూడటం మానేయండి, అంతే తప్ప బ్యాడ్ కామెంట్స్ మటుకు పెట్టొద్దు. మరొకసారి తెలియజేస్తున్నాను, 10th class చదువుతున్న బిడ్డలందరికీ all the best, all the best of luck. బాగా రాయండి, బాగా ఆలోచించుకుని రాయండి. ప్రతి ఒక్క సబ్జెక్టు మొత్తం ఫిలప్ చేసేయండి. ప్రతి ఒక్కటి కూడా ఏది కూడా మీరు వదలొద్దు. చిన్నది పెద్దదని తేడా లేకుండా ప్రతిది కూడా మీరు రాయండి. ఏ బిట్టు కూడా వదలొద్దు. కలిస్తే ఒక 5 మార్కులు కలిస్తే ఏమో, లేకపోతే లేదేమో. పేపర్ మీరు వేస్ట్గా వదిలేస్తే అది వాళ్ళకి రావు, మనకి రావు కదా. మీరు బాగా చదివి రేపు అన్న రోజు ఉద్యోగంలో నిలబడితే ఫస్ట్ గర్వపడేది మీ టీచర్సే. మీ టీచర్స్ తర్వాత మీ తల్లిదండ్రులు. ఎందుకంటే చదివిస్తున్నారు వీళ్ళు, కానీ చదువు చెప్పేది వాళ్ళు. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ అంటే పరుగు పరుగున వాళ్ళ ఇంటి దగ్గర పనులన్నీ చేసుకుని వచ్చి మీకోసం ప్రయాసపడుతున్నారు కాబట్టి టీచర్స్ మాట కూడా మీరు వినాలి. టీచర్స్ చెప్పిన ప్రతి పని కూడా మీరు చేయాలి. ఇలా చదవండి అమ్మా, ఇలా చదవండి అమ్మా అని మీరు చెప్తే వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు, మిమ్మల్ని ఆదరిస్తారు. ఫస్ట్ గర్వపడేది మీ టీచర్సే. మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురండి. ఒకటే ఇన్నిసార్లు ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే మనం తిన్నంగిళ్ళ అటువైపు నుంచి వచ్చి కూడా మంచిగా రాడు, ఇది మట్టి confirm. Thank you, thank you for watch. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను లైవ్ ఆఫ్ చేయబోతున్నానండి. పిల్లలారా, మళ్ళీ చెప్తున్నాను, బాగా చదవండి, బాగా రాయండి. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని ఇప్పుడే కాదు ఎల్లప్పుడూ దీవించును గాక. Thank you అండి. బాయ్.